Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. రండి ప్రియ దేవుని జనాంగమా, నేను ఆదివారపు ఆన్లైన్ సాయంకాలపు ఆరాధనను ఆరంభిస్తున్నాము. ఆన్లైన్ ద్వారా మాత్రమే. మీరు ప్రపంచంలో ఏ ఏ దేశంలో ఏ ప్రదేశంలో ఈ ఆన్లైన్ ఆరాధనలో మీరు పాల్పంపులు పొంది ప్రతి ఆదివారం కూడా ఆత్మీయంగా ఎదుగుదలకు దోహదపడే ఈ ఆరాధనలో పాల్గొంటారని ప్రభు యేసు నామమున మీకు ఆహ్వానం తెలియజేస్తున్నాం. నేను బాప్టిస్ట్ పాస్టర్ గారిని కనుక పగలు మా సంఘాల్లో ఉండాలి కాబట్టి సాయంకాలము ఐదు గంటల నుండి ఆన్లైన్ ఆదివారపు ఆరాధన ఆరంభమవుతుంది. ఆసక్తి కలిగిన వారు మమ్మల్ని వెంబడించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మంచి ప్రవచన విడుదల వరములు కలిగిన దైవజనురాలు రెవరెండ్ శాంతి కిల్లాడ గారు మరియు ఆ దేవుని సేవకుడైన నేను, అనగా రెవరెండ్ డాక్టర్ RAJU KILLADA అనబడిన నేను ఆదివారపు ఆరాధనలో సేవకులుగా వ్యవహరిస్తాం. కాబట్టి రండి, అందరం కలిసి ప్రతి ఆదివారం కూడా ఆరాధన చేస్తూ దేవుని విడుదల పొందుకుంటూ, దేవుని ద్వారా మేలులు పొందుకుంటూ ఆత్మీయంగా ఎదుగుచూ ఉందాం. చాలా మంది నేను చేసిన రెండు సబ్బాత్ వీడియోలను చాలా మంది చూశారు. చూసి వారు అందులో సబ్బాతు ఆచరించిన వారు చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. చేసి వారు ఏమంటున్నారంటే, ఆదివారపు ఆరాధన అనేది అపోస్తులు పాటించారని ఒక్క రెఫరెన్స్ చూపించండి చాలు, మేము ఆదివారపు ఆరాధనకు వచ్చేస్తాం అని, మేమందరమే వచ్చేస్తామని వాళ్ళు ఛాలెంజ్ పూర్వకంగానో లేకపోతే ప్రేమపూర్వకంగానో మొత్తానికి వాళ్ళు నాతో మాట్లాడారు. అంటే ప్రియమైన వాళ్ళారా, ఈరోజు వీడియో యొక్క అంశం ఏమిటంటే, అపోస్తులు నియమించిన మొదటి సంఘ నియమమును ఆచరించిరి. అపోస్తులు నియమించిన మొదటి సంఘ నియమమును ఆచరించిరి. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు నియమించిన నియమ నియామకమునుది అపోస్తులు కూడా సంఘము అనగా క్రైస్తవ సంఘం, అన్యుల్లో నుంచి వచ్చిన క్రైస్తవుల యొక్క సంఘము అనగా క్రొత్త నిబంధన సంఘము ఏ రీతిగా ఉండాలి అన్నది వారు కొన్ని నియమాలు నియమించి ఆ యొక్క బైబిల్లో విడిచిపెట్టారు. విడిచిపెట్టమే కాదు, వాటిని ఆచరించారు. సంఘమునకు అపోస్తులు నియమించిన నియమమును వారు ఆచరించిరి అపోస్తులు. కాబట్టి సంఘ నియమం అంటే ఏంటి అంటే, అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయము నలభై రెండవ వచనంలో ఇలాగుంది: వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేటి ఎందును ఎడతెగక యుండిరి అనే మాట ఉంది. ఎందుకున్నారట అంటే, అపోస్తులు సంఘానికి, అన్య క్రైస్తవుల సంఘానికి నియమించిన నియామకములో మొదటి నియమం అది. మరి నియమించిన వారు వారు దాన్ని దాటిపోతారా సబ్బాతుని ఆరాధించి అంటే? సబ్బాతు ఆరాధన చేసి నియమించిన వారు దాటిపోరు. కాబట్టి వీరు ప్రతి ఆదివారములో కూడా వీరు ఆరాధన చేసినట్లుగా బైబిల్లో ఉంది. రండి ప్రియా దేవుని జనాంగమా, ఆ యొక్క అపోస్తులు ఆదివారపు ఆరాధనను ఆచరించారు. సబ్బాతు దినమున తర్కించడి వారు. ఇది మా ఇంట్లో పెట్టుకోండి, ఎందుకంటే సబ్బాత్ అనేది ఆచారమే కానీ ఆరాధన కాదు. ఈ మొదటి నియమమును ఎక్కడ ఆచరించారు అంటే, అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో ఆచరించారు ఈ మొదటి నియమముని. ఏంటదట నేను చదువుతాను, ఎలా ఉంది చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై అధ్యాయం ఏడవ వచనం: ఆదివారంన మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెలనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను.
అబ్బా మాకు తెలీదా, ఇది మాకు తెలుసండి అని మీరు అనొచ్చు. కానీ అపోస్తలులు ఏ నియమం అయితే నియమించారో ఆ నియమం ఇక్కడ జరుగుతుందా లేదనేది చూడండి. సంఘానికి నియమించిన నియమం ఏంటా నియమం అంటే రొట్టె విరుచుట, సహవాసము, ప్రార్థన చేయుట, అపోస్తలుల బోధ. ఈ నాలుగు కూడా ఉంటేనే అది సంఘము, సంఘ నియమము. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆరాధించేది ఒకటి ఉంది, ఆరాధన నియమం. అది అది వ్యక్తిగతమైనది, అది నియమించినది కాదు, అది వ్యక్తిగతమైనది. నీ గుండెల్లో దేవునికి తృప్తికరమైన బలియాగముగా ఆరాధన చేసేది అది ఒకటి నియమములో ఉంది. ఈ నియమం ప్రకారంగా అయితే అపోస్తలుల కార్యము గ్రంథం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో వారు ఏం చేశారట, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరనాడు వెలనయుండి అనే మాట ఉంది. ఈ ఆదివారం కొరకు ఎదురు చూసి ఆదివారంన వీరు పాల్పంపులు పొందారు. ఎందుకంటే రొట్టె విరుచుటకు కూడి కూడారంట. ఆ టైంలో అపోస్తలుడైన పౌలు గారు బోధించారు. అపోస్తలుల బోధ యందులు ఉన్నారు. ఆ రోజు సహవాసము అంటే కూడారు కనుక సహవాసం, రొట్టె విరిచారు. ఆ రాత్రంతా సుదీర్ఘ ప్రసంగం చేశాడు ఆ యొక్క పౌలు గారు. తర్వాత ఇంకొక దగ్గర ఉంది ఏంటట అంటే కొరింథీ రాసిన పత్రిక మొదటి పత్రిక పదహారు అధ్యాయం ఒకటి రెండు వచనంలో ఎలాగుంది. ఆ యొక్క ప్రియ దేవుని జనాంగమా ఎలా ఎలాగుందంటే, పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారమును మీరును చేయుడి. గలతీయ సంఘములకు నియమించిన ప్రకారం మీరును చేయుడి. ఏంటా నియమము అంటే చందా విషయంలో ప్రతి ఆదివారమును మీలో ప్రతివాడును తాను వర్ధిల్లుచున్న కొలది. అంటే ప్రతి ఆదివారమున ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లుచున్న కొలది. మనకి ఇక్కడ అంశం ఏంటంటే అంటే ప్రతి ఆదివారమున కానుకలు పట్టే నియమం అది. ఇది గలతీ సంఘములకు కూడా చెప్పాడు. అది కూడా ప్రతి ఆదివారముననే, అంటే పునరుద్ధాన దినమైన మొదటి దినబడి అనబడిన ఆదివారము. ఇక్కడ ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో ఆదివారమే రొట్టె విరుచుటకు సహ సహవాసంగా కూడారు. ఆ తర్వాత అపోస్తలులు బోధ యందు ప్రార్థన యందు ఎడతెక్కున్నారు ఆ రాత్రి అంతా కూడా. ఎక్కడ చూస్తే ఇక పౌలు గారు సలహా ఇచ్చారు, ప్రతి ఆదివారం నా గలతీ సంఘములకు చెప్పారు, నియమించారట. ఇక్కడ ప్రతి ఆదివారం మీలో కూడా ప్రతి వాడు అంటే అర్థం ఏంటట, సంఘారాధనలు ప్రతి ఆదివారము ఆచరించాలి అని ఒక నియమమును నియమించారు. ఆ నియమములో మొదటిది అపోస్తుల బోధ, తర్వాత సహవాసము, రొట్టె విరుచుట, తర్వాత ప్రార్థన ఎందు ఎడతెగక, తర్వాత ఇప్పుడు ఇక్కడ నియమించింది చంద కానుక అనేది. కాబట్టి సంఘ నియమమును అపోస్తులు చెప్పారు, తూచ తప్పకుండా దాన్ని పాటించినట్లుగా ఆ యొక్క అపోస్తుల కార్యము గ్రంథం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలోను, కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం ఒకటి రెండు వచనంలో కూడా వ్రాయబడి ఉన్నది. ప్రియ దేవుని జనాంగమా, ఇప్పుడు సబ్బాత్ అనేది ఏం చేశారంటే తర్కించుటకు వెళ్ళేవారు. ఇప్పుడు సబ్బాత్ ఆచ ఆరాధించడానికి, సబ్బాత్ ఆరాధన చేయడానికి, సబ్బాత్ ప్రార్థన చేయడానికి సబ్బాత్ అనుమతిస్తుందా ఆజ్ఞ అంటే అది అనుమతించదు. ఎందుకంటే అంటే విశ్రాంతి పొందడం అనేది, విశ్రాంతి తీసుకోవడమే సబ్బాత్ యొక్క ముఖ్య ఆచరణ నియమము. కాబట్టి దానిలో సంఘ నియమం లేదు, ఆరాధన నియమం లేదు, ప్రార్థనా నియమం లేదు. ఓకేనా? మార్కు సువార్త రెండో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనంలో ఎలా ఉంది, యేసుక్రీస్తు ప్రభు వారే చెప్పారు. ఏమని చెప్పారట? రండి చూద్దాం. మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు. మనుషులు విశ్రాంతి దినం కొరకు నియమింపబడలేదు. విశ్రాంతి దినము మనుషుల కొరకు నియమింపబడ్డాది, కానీ మనుషుడైతే విశ్రాంతి దినమునకు అంటే బానిస కాడని అర్థం. ఆ మాట చెప్తూ ఆయన ఏమంటాడంటే, అందుకు మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు, అంటే సబ్బాతు దినమునకు ప్రభువై ఉన్నాడు. ఆ యొక్క మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు. తర్వాత చూస్తే ప్రియ దేవుని జనాంగమా, కొలసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదహారు వచనంలో చూస్తే ఆ యొక్క అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, కాబట్టి అన్నపానముల విషయంలో నేను పండగ, అమావాస్య, విశ్రాంతి దినము అను వాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చిన అవనికి అవకాశం ఇయ్యకుడి. ఎందుకు ఇవ్వకూడదట అంటే, ఇవి రాబో వాటి యొక్క ఛాయే గాని నిజ స్వరూపము శరీరంగా క్రీస్తులో ఉన్నది. నిజ స్వరూపం క్రీస్తులు అంటే శరీరంగా యేసు ప్రభువుగా ఉన్నది. కాబట్టి నిజస్వరూపమైన యేసుక్రీస్తుని వెంబడించాం, నిజస్వరూపమైన యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆ పునరుద్ధాన దినముని ఆరాధన దినముగా చేసుకున్న ప్రత్యక్ష గుడారపు ఆరాధన దినముగా. పాత నిబంధనలో కూడా ప్రిమేట్ వల్ల గమనించండి, ప్రతి పాత నిబంధనలో యూదులకి సమాజ మందిరాలు ఉండేవి, కానీ ఆరాధన బలి అర్పణ ఇచ్చే స్థానం మాత్రం ప్రత్యక్ష గుడారం, అది వేరే. అది ఆరాధనా స్థలం ప్రత్యక్ష గుడారం. కానీ ఇక్కడ ఏంటట, వీధి వీధికి సమాజ మందిరాలు ఎందుకట? అసలు విశ్రాంతి తీసుకోవాల్సిన విశ్రాంతి దినము వేరే, సమాజ మందిరాల్లో సమాజం యొక్క గొడవలు తీర్చుకోవటానికి, సమస్యలు పరిష్కరించడానికి ఇవి మోషే మోషేను ఒక మోషే చేత నియమించబడిన డెబ్బై మంది చేసిన పని అది. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభు వారిలో నిజస్వరూపం ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నారు. కనుక యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధాన దినం అనేది మనకి రక్షణనిచ్చింది, నీతిని ధరింపజేసింది. కాబట్టి ప్రభు దినము అనబడిన ఆదివారము అనేది పరిగణలోకి తీసుకొని అపోస్తులు ఆచరించారు, మనల్ని ఆచరించమన్నారు, నియమములు నియమించారు. అయితే ఆదివారము క్రొత్త నిబంధనలో ఆరు మార్లు వ్రాయబడి ఉంది. ఆదివారము అనే మాట ఆరు మార్లు వ్రాయబడి ఉంది. ఇక్కడ చూస్తే అపోస్తులు సంఘ మొదటి నియమమును ప్రతి ఆదివారము పాటించిరి, కానీ అపోస్తులు సబ్బాతు దినములలో యూదులతో తర్కించుటకు వెళ్ళుచుండేటి వారు తప్ప ఆచరించడానికి కాదు. ఆ ఎక్కడ చూసినా తర్కించడం అనేది కనబడుతుంది అక్కడ. యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిస్మం తీసుకున్న తర్వాత, ఆ యొక్క ఉపవాస దినములు పాటించిన తర్వాత, ఆ పూర్తి అయిన తర్వాత వెళ్ళి ఆ దేవాలయానికి వెళ్ళి తన గురించిన మాటలు, అంటే దేవాలయం అంటే ఎక్కడ ఆ శనగో మందిరానికి ఆ శనగోకి వెళ్ళి ఆ యూదులందరూ ఉన్నప్పుడు తన గురించిన మాటలు అనేది చెప్పడానికి వెళ్ళినట్లుగా మనకు కనబడుతుంది. కాబట్టి అంతేగాని ఆరాధన చేయటానికి ఆదివారంగా లేకపోతే శనివారం సబ్బాతుగా ఆచరించడానికి ఆయన వెళ్ళలేదు. సంఘ నియమమును మాత్రము ప్రతి ఆదివారమున జరిగించిన వారు ఎవరట అంటే అపోస్తలులు. ఇది క్లియర్. అపోస్తలులు సబ్బాతు దినమున రొట్టె విరుచుటకు కూడినప్పుడు అని బైబిల్లో ఎక్కడా వ్రాయబడలేదు. అపోస్తలులు సబ్బాతు దినమున రొట్టె విరుచుటకు కూడినట్లు ఎక్కడ కూడా బైబిల్లో వ్రాయబడలేదు. ఆ తర్వాత ఏంటట అంటే ఆదివారం నాడు మాత్రం ఆదివారంలో రొట్టె విరుచుటకు కూడి కూడినట్లుగా ప్రసంగ అపోస్తలులు బోధ చేసినట్లుగా కనబడుతుంది.
ఆ తర్వాత చూస్తే ప్రియ దేవుని జనాంగమా, ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లు వర్ధిల్లుచున్న కొలది అని మాట అన్నాడు కానుక విషయంలో. అంటే ప్రతి ఆదివారం అనేది ఆరాధన దినం అనేది డిక్లరేషన్. కనుక ఆదివారమే ప్రభు పునరుద్ధాన దినము, ప్రభుని యేసుక్రీస్తు ఆరాధన దినము. ఆమేన్. కాబట్టి అపోస్తులు ఆదివారం ఆచరించారు. సబ్బాతు ఆరాధన కానప్పుడు, సబ్బాతు ఆచారమే అయినప్పుడు, సబ్బాతు ఆరాధన కానప్పుడు, సబ్బాతు ప్రార్థన కానప్పుడు దాన్ని ఎలాగ ఆచరిస్తారు? కానప్పుడు అవి కావు. కాబట్టి ఏది నిస్వరూపట క్రీస్తులో ఉన్నది ఆ యొక్క పునరుద్ధానపు దినమనబడిన ఆదివారము సంఘ ఆరాధన క్రమము, ఆ క్రమాన్ని అపోస్తులు పాటించారు. ఈరోజు క్రైస్తవులోకమా నీవు నేను పాటించాలి. ఇప్పటి వరకు కూడా ఇటు ఇక సత్యములో లేనట్లయితే, మీరు ఎంతవరకు కూడా సబ్బాతుని పాటిస్తూ ఆచరిస్తున్నట్లయితే, మారుమనసు పొందినట్లయితే మాకు ఫోన్ చేయండి, మమ్మల్ని సంప్రదించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.